రేవంత్ రెడ్డి నాయకత్వం, వినయన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, చేతి గుర్తుకే. చేతి గుర్తుకు ఓటేయాలా? ఎందుకంటే మన జీరో కరెంట్ వస్తుందా? పెన్షన్ వస్తుందా? ప్రతి ఒక్కరికి పెన్షన్ వస్తుంది. అంటే 14th లోపల ఉన్న వాళ్ళకే పీఎఫ్ వచ్చినాయి. ఎన్నోసార్లు అడిగినాం. ఇప్పుడు అవన్నీ ఎత్తేసిర్రు. 18, 20 దాకా మనకు ఫ్రీ కటాఫ్ ఇచ్చేసిర్రు. ఇక మొత్తం ప్రతి ఒక్కరు పెన్షన్కి ఎలిజిబుల్ అవుతారు. ఇప్పుడు అయిపోతుంది. జీరో కరెంట్ కాలంలో చూస్తున్నాం కదా, 5 ఏళ్ళలో ఏం రాలేదు. మళ్ళీ ఇప్పుడు ఎట్లా మనం పంపి చేయించుకుంటాం. మీ ఆశీర్వాదం ఉండాలా, చేతి గుర్తుకు ఓటేయాలి.
అది కాదన్నా.
జీవన్ రెడ్డిని గెలిపించుకోవాలి.
మీ మాట పొల్లు పోదు.
బస్ కదా. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఉన్నారా? పెన్షన్ రాకుంటే పెన్షన్ కదా, మరి మొత్తం మీకు చెప్తాము, చేతి గుర్తు కొట్టేద్దాము, జీవన్ రెడ్డిని గెలిపించుకుందాము. మళ్ళీ వినయ్ రెడ్డి నాయకత్వంలో మన పనులన్నీ చేయించుకుందాం. మనం గత 5 ఏళ్ల కిందట మనం ఎట్లా చేసినామో స్పీడు ఇప్పుడు అట్లనే చేసుకుందాము, కాంగ్రెస్ గెలిపించుకుందాము. ఇది ఎందుకంటే అందరి పార్టీ, ఇది ప్రజల పార్టీ. కొన్ని మత పార్టీలు ఆ మతం ఈ మతం అనుకుంటా మనల్ని విడదీస్తున్నాయి. ఈసారి ఇల్లు వేసుకుందాం, ఇల్లు వేసుకుందాం. డబల్ బెడ్రూమ్ ఇళ్ళ ఫస్ట్ నీకు ఇప్పించే బాధ్యత నాది. ఇది గరీబోళ్ళ కోసం చేసిన పార్టీ కాబట్టి రేవంత్ రెడ్డి నాయకత్వంలో వినయ్ రెడ్డి గుర్తుకే, వినయ్ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. ఈరోజు ప్రచారంలో భాగంగా ఇంటింటికి హస్తం గుర్తు అనే కార్యక్రమంలో ప్రతి ఇంటికి మేము జీవన్ రెడ్డిని గెలిపించాలని చెప్పేసి వెళ్తా ఉన్నాము. అక్కడ ఏ ఇంటికి పోయినా కానీ బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఎందుకంటే ముఖ్యంగా మహిళలు, వాళ్ళకు ఆదరణ ఫ్రీ బస్సు మూలంగా, ఉచిత జీరో కరెంటు మూలంగా వాళ్ళు ఎంత సంతోషం వ్యక్తం చేస్తున్నారంటే ఈసారి చరిత్ర తిరగ రాస్తామని గట్ట ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు. ఎందుకంటే అంటే జీవన్ రెడ్డి గారు మంచి విద్యావేత్త కాబట్టి ఆయనకు ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి ప్రజలు ఆశిస్తున్నారు. మేము కూడా ప్రతి ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ మేనిఫెస్టోని వివరించి చెప్తా ఉన్నాము. ఈ విధంగా ప్రతి ఇంటింటికి పెన్షన్ల రూపంలో అయితే ఏ రూపంలో కానీ రాకున్నా కానీ మేము దగ్గర ఉండి చేస్తామని మాట ఇవ్వడం జరుగుతున్నది. గత ప్రభుత్వంలో చేయని పనులన్నీ ఈసారి చేసి చూపిస్తామని చెప్తా ఉన్నాము. ఎందుకంటే ఏదైతే జీరో కరెంటు ఉన్నదో దానికి ప్రతి ఇంటింటికి వినియోగపరుచుకుంటున్నారు కాబట్టి చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అంటే రానున్న హామీలు కూడా మనకు ఆరు గ్యారంటీలలో చాలా ఉన్నాయి. అలా ముఖ్యంగా రైతులకైతే ఉచిత బీమా సౌకర్యము, ఇవి రైతు బీమా, ఇవన్నీ చాలా కంటిన్యూ రైతు బంధు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మళ్ళా ముఖ్యంగా ఏంటంటే 2 లక్షల రుణమాఫీ అనేది చరిత్ర రికార్డు. గతంలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వ హయాంలో ఖచ్చితంగా చేసి వన్ టైం సెటిల్మెంట్ కింద చేసి చూపించారు. ఈసారి కూడా రేవంత్ రెడ్డి గారు కృతనిశ్చయంతో ఉన్నారు. 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు. కాబట్టి రైతులంతా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఇది ప్రజల పార్టీ, ప్రజల మనోభావాలకు అనుకూలంగా బడుగు బలహీన వర్గాలే ధ్యేయంగా బీద ప్రజల కోసం చేస్తున్న మేనిఫెస్టోని అందరూ ఆదరిస్తున్నారు కాబట్టి మన జీవన్ రెడ్డి గారిని 4 లక్షల మెజార్టీతోని, బంపర్ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్తా ఉన్నాము. వినయ్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఆర్మూర్ నుంచి కనీసం 10,000 మెజార్టీ ఇవ్వాలని సంకల్పం పెట్టుకున్నాం. కాబట్టి ప్రతి ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ తెలియజేయంగా చేతు గుర్తు ఓటేయండి, ఒక మంచి మనిషిని గెలిపించుకుందాం. మతతత్వాలద్దు, విద్వేషాలద్దు, మనమంతా ఒకటే అని చాటి చెప్దాం. ఎందుకంటే హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని మనం పొద్దున్న నుంచి పొద్దుకి వరకు మనం చేస్తూ ఉంటాము. ఈ మధ్య కొత్త రకంగా మేము హిందువులమని ప్రతి ఒక్కరము హిందూ భావాలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క వ్యక్తిగత భావాలు ఉంటాయి. కాబట్టి అవన్నీ విద్వేషాలకు దారి చేసే విధంగా నడుస్తున్నాయి. కాబట్టి మనం ఆలోచించి ఓటేద్దామని చెప్తా ఉన్నాము. ప్రతి ఒక్కరు ఆలోచించి చేతు గుర్తుకు ఓటేయాలని చెప్పేసి సవినయంగా వేడుకుంటున్నాం. కాబట్టి జై కాంగ్రెస్, వినయ్ నాయకత్వం.
జై కాంగ్రెస్. వర్ధిల్లాలి.